ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము అతి మంచితనం కావచ్చు, లేదా చూసి జాలి వేసి కావచ్చు, అవతల వాడు ఎవరో అప్పడిగితే మీరు ఇచ్చేసారనుకోండి, ఇన్ కేసు 10,000 కావచ్చు, 10 లక్షలు కావచ్చు. వాస్తవంగా అలా బాధితులు చాలా మంది కూడా నాకు తెలిసి ఉన్నారు. అలా అపాయింట్మెంట్ తీసుకొని వచ్చారు, అంతకాదు కొంత వసూలైన అమ్మా అని చెప్పేసి తెలియజేసిన వాళ్ళు ఉన్నారు. అయితే వాటికల్లా మీరు చేయాల్సింది నాన్న, సరే ఏదో వాళ్ళ అవసరము వాళ్ళు ప్రాధేయపడితే మీకు జాలేసి మీరు ఇచ్చారు, మీకెందుకు నేను 2 రోజులు ఇస్తా అంటారు, లేదా 2 నెలలు ఇస్తా అంటారు, 2 సంవత్సరాలు కాదు ఎన్ని సంవత్సరాలు గడిచినా ఇవ్వట్లేదు. మీ అవసరాలు అలా పెరిగిపోతూ ఉంటాయి, సమయానికైతే ఇవ్వట్లేదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక వైట్ పేపర్ తీసుకొని ఆ వైట్ పేపర్ మీద సింధూరంలో కొంచెం కొబ్బరి నూనె, అంటే సింధూరం పౌడర్ డబ్బా అంటే సింధూరం డబ్బా అంటే బయట మార్కెట్లో అమ్ముతారు చిన్నది, అది కొద్దిగా బౌల్లో వేసుకొని కొంచెం వేసుకొని అందులో కాస్త కొబ్బరి నూనె వేసి కలపండి. దాంతో వైట్ పేపర్ మీద మీరు ఎవరికైతే డబ్బు అప్పుగా ఇచ్చారో, వాడు మిమ్మల్ని సతాయించని వాడు ఉంటారో ఆ వ్యక్తి పేరు రాయండి. ఆ వ్యక్తి పేరు మీరు అక్కడ ఆ వైట్ పేపర్ మీద దేంతో రాయాలి? దానిమ్మ చెట్టు కొమ్మ పుల్ల ఉంటుంది, దానిమ్మ చెట్టుది, ఆ పుల్లతోటి రాస్తే మంచిది అని అంటారు. దానిమ్మ చెట్టు పుల్ల, అది దాంతో ఆ వ్యక్తి ఏ వ్యక్తి అయితే మీకు డబ్బులు ఇవ్వకుండా సతాయిస్తున్నాడో ఆ వ్యక్తి పేరు రాసి పెట్టుకొని ఆ పేపర్ అన్నమాట రాసి పెట్టినటువంటి ఆ పేపర్ కాస్త అదంతా ఆరిన తర్వాత అందులో 5 లవంగాలు, 5 చిన్నుల్లిపాయలు అంటే వెల్లుల్లిపాయలు అని అంటారు, ఆ వెల్లుల్లిపాయలు 5 అందులో వేసి ఉంచి, అంటే వెల్లుల్లిపాయ రెబ్బలు అనేవి అందులో వేసి ఉంచి ఆ పేపర్ని ఫోల్డ్ చేసేయండి. మడత పెట్టి డబ్బు మీరు మిమ్మల్ని ఎవరైతే సతాయిస్తున్నారో ఇబ్బంది పెడుతున్నారో ఆ డబ్బు ఇవ్వవలసినటువంటి వ్యక్తి ఇంటికి మీరు వెళ్ళేటైతే ఆ పేపర్ మీ దగ్గర ఉంచుకొని వెళ్ళండి. పర్సులోనో జేబులోనో పౌచ్లోనో అలా ఆ పేపర్ మీ దగ్గర ఉంచుకొని మీరు వెళ్ళండి. వాడు మొత్తం ఇవ్వలేకపోయినా కనీసం కొంతన్నా ఇస్తాడు, అంతకాదు ఇంత అని చెప్పైనా డెఫినెట్గా ఇస్తాడు. అలాగే నేను ఎప్పుడూ తెలియచేస్తూ ఉంటాను ధన ఆకర్షణ శిల అని చెప్పేసి, దానికి కూడా అంతే మంచి రిజల్ట్ ఉంది. అది దగ్గర ఉంచుకొని పెడితే అంతకాదు కొంతన్నా సరే ఇస్తుంటాడు. అది కూడా చక్కని పరిహారం నాన్న. అదేంటైతే ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఏంటంటే మీకుగా మీరు చేసుకునేటువంటి ప్రక్రియ. అది ఆ ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ మీ ఇంట్లోనే దగ్గర పెట్టుకోండి. వాడు ఇద్దరు ముగ్గురు నలుగురు ఇవ్వాలమ్మా నాకు అంటే మరి అందరిది విడివిడిగా వేరు వేరు పేపర్ల మీద రాసుకొని వేరువేరుగానే ఆ పేపరు రాసి ఆ వైట్ పేపర్లో 5 లవంగాలు, 5 చిన్నులపై రెబ్బలు, ఆ వెల్లుల్లి రెబ్బలు అవి 5 అందులో వేసి ఫోల్డ్ చేసి మీ దగ్గర ఉంచుకోండి. ఎవరింటికి వెళితే అది మీ దగ్గర పెట్టుకోండి. ఆ పొట్లం పైన కూడా మీరు రాసి పెట్టుకోండి, ఎవరి పేరు అనేది అంటే మీ గుర్తు కోసం ఏ వ్యక్తిది అది అనేది పెన్నుతో రాసి పెట్టుకోండి పైన. వాళ్ళింటికి అది తీసుకొని వెళ్ళండి. కనీసం ఏంటంటే అంత కాదు కొంత అన్నా వస్తాయి, మనిషి అసజీవి మరి చూస్తే అయితే వదులుకోలేరు కదా. అందుకని అంత కాదు కొంతన్నా తప్పనిసరిగా మీ కష్టార్జితం మీ డబ్బు మీకు దక్కే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇదేం పెద్ద ఖర్చుతో కూడినటువంటిది ఏమి కాదు కాబట్టి ఈ ప్రయత్నం మీరు చేయండి. తప్పనిసరిగా మీ డబ్బు మీకు కొంతన్నా సరే వస్తుంది.